Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట నాలుగవ పాఠం నేర్చుకుందాము. విశ్రాంతి రోజున ఏం చేయడం సరైనది? ఈ విషయం మనం ఇప్పుడు తెలుసుకోబోయే ఈ విషయం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో వ్రాయబడి ఉంది. అలాగే మార్కు సువార్త మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు రాయబడి ఉన్నాయి. అలాగే లూకా సువార్త ఆరవ అధ్యాయము ఆరు నుంచి పదకొండు వచనాల్లో రాయబడి ఉన్నాయి. విశ్రాంతి రోజున యేసు ఒక వ్యక్తి చెయ్యి బాగు చేశాడు. ఈ విషయం ఇప్పుడు ఈ పాఠంలో చూద్దాం మనం. మరో విశ్రాంతి రోజున యేసు ఒక సమాజ మందిరానికి వెళ్ళాడు. బహుశా అది గలిలయలో ఉండి ఉంటుంది. అక్కడ కుడి చెయ్యి ఎండిపోయిన ఒక వ్యక్తి ఆయనకు కనిపించాడు. లూకా సువార్త ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో ఈ విషయం రాయబడింది, చదవండి. శాస్త్రులు పరిసయ్యులు యేసును జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఎందుకు? వాళ్ళు యేసును విశ్రాంతి రోజున బాగు చేయడం సరైనదేనా అని అడిగారు. అలా వాళ్ళ అసలు ఉద్దేశం బయటపడింది. ప్రాణం పోయే పరిస్థితుల్లో మాత్రమే విశ్రాంతి రోజున బాగు చేయడం సరైనదని యూదా మత నాయకులు నమ్మేవాళ్ళు. వాళ్ళ దృష్టిలో ప్రాణాపాయం లేని పరిస్థితుల్లో బాగు చేయడం అంటే విరిగిన ఎముకను సరిచేయడం, బెణికిన దానికి కట్టుకట్టడం లాంటివి విశ్రాంతి రోజున తప్పు. కాబట్టి శాస్త్రులు పరిసయ్యులు దయనీయ స్థితిలో ఉన్న ఆ వ్యక్తి మీద నిజంగా శ్రద్ధ ఉండి ఆ ప్రశ్న అడగలేదని స్పష్టమవుతోంది. బదులుగా వాళ్ళు యేసును తప్పు పట్టడానికి కారణం వెతుకుతున్నారు. అయితే యేసుకు వాళ్ళ వంకర బుద్ధి తెలుసు. విశ్రాంతి రోజున పని చేయకూడదనే ఆజ్ఞ విషయంలో వాళ్లకు ఎలాంటి విపరీతమైన లేఖన విరుద్ధమైన ఆలోచన ఉందో యేసుకు అర్థమైంది. యేసు మంచి పనులు చేసినందుకు అప్పటికే విమర్శలు ఎదుర్కొన్నాడు. ఇప్పుడు చెయ్యి ఎండిపోయిన వ్యక్తితో లేచి మధ్యలోకి వచ్చి నిలబడు అని చెప్పడం ద్వారా యేసు వాళ్లకు జవాబు ఇవ్వడానికి రంగం సిద్ధం చేశాడు. ఆయన శాస్త్రుల పరిసయ్యుల వైపు తిరిగి ఇలా అన్నాడు, మీలో ఎవరికైనా ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి రోజున గుంటలో పడిపోతే మీరు దాన్ని పట్టుకొని పైకి తీయరా? వాళ్ళు గొర్రెల్ని ఆస్తిలా చూస్తారు కాబట్టి అది గుంటలో పడితే మరుసటి రోజు వరకు దాన్ని అందులో విడిచిపెట్టరు. అలా వదిలేస్తే బహుశా అది చనిపోయి వాళ్లకు నష్టం రావచ్చు. అంతేకాదు, లేఖనాలు ఇలా చెప్తున్నాయి, నీతిమంతుడు తన పశువుల బాగోగులు చూసుకుంటాడు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో రాయబడింది ఈ మాట.
గొర్రెల ఉదాహరణను అన్వయిస్తూ యేసు ఇలా అన్నాడు, గొర్రె కన్నా మనిషి ఇంకెంతో విలువైనవాడు. కాబట్టి విశ్రాంతి రోజున మంచి పని చేయడం సరైనదే. అవును, ఆ వ్యక్తిని బాగు చేస్తే యేసు విశ్రాంతి రోజు గురించిన నియమాన్ని మీరినట్టు అవ్వదు. కనికరం ఉట్టిపడే ఆ చక్కని తర్కాన్ని తిప్పికొట్టలేక మతనాయకులు మౌనంగా ఉండిపోయారు. వాళ్ళ తప్పుడు ఆలోచనను బట్టి యేసుకు కోపం, బాధ కలిగాయి. ఆయన ఒకసారి చుట్టూ చూసి తర్వాత ఆ వ్యక్తితో, నీ చెయ్యి చాపు అన్నాడు. అతను చెయ్యి చాపగానే అది బాగయింది. అప్పుడు అతను చాలా సంతోషించాడు. మరి యేసును ఇరకాటంలో పడేయాలని చూసిన వాళ్ళు ఎలా స్పందించారు? అతని చెయ్యి బాగైనందుకు సంతోష సంతోషించాల్సింది పోయి ఆ పరిసయ్యులు బయటికి వెళ్ళి వెంటనే హేరోదు అనుచరులతో కలిసి యేసును చంపడానికి కుట్ర పన్నారు. హేరోదు అనుచరుల రాజకీయ గుంపులో సద్దూకయ్యుల మత గుంపుకు చెందిన కొంతమంది కూడా ఉండి ఉంటారు. సాధారణంగా సద్దూకయ్యులకు పరిసయ్యులకు ఒకరంటే ఒకరికి పడదు. కానీ యేసును వ్యతిరేకించే విషయంలో వాళ్ళు ఒక్కటయ్యారు. విన్నారు కదండి, యేసయ్య మీద ఇలా కుట్రలు చేస్తున్నారు. యేసయ్యని ఎలాగైనా సరే చంపేయాలనేసి, యేసయ్య మీద ఎలాగైనా నింద మోపాలి అనేసి చూస్తున్నారు. అంటే ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలను మీరుతున్నాడు అని వీళ్ళు శాస్త్రులు పరిసయ్యులు చూస్తున్న చూస్తున్నారనమాట. అంటే ఆజ్ఞలు యేసయ్య మీరడం లేదు, కానీ దేవుని దేవుని మాటలో ఉన్న లోతైన మర్మాన్ని అందరికీ బయలుపరుస్తున్నాడు. విశ్రాంతి రోజున ఏమీ చేయకూడదు, అసలు అపాయంలో ఉన్న వాళ్ళని కాపాడకూడదు, ఇంట్లో పనులు చేసుకోకూడదు, ఎవరు ఏమైపోతున్నా పట్టించుకోకూడదు, కానీ దేవుని మందిరానికి వెళ్ళిపోవాలి అన్నటువంటి ఒక కఠినమైన మనసుతో ఈ శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు. ఒక ఆచారమైన భక్తి అనమాట ఇది. ఇంకా ఎవరికి ఒక సాటి మనిషి ఎంత ఆపదలో ఉన్నా సరే వాడిని పట్టించుకోకూడదు అన్నటువంటి ఒక మనస్తత్వంతో ఉన్నారు ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రులు. ఒక దేవుని ఆజ్ఞను ఒక కఠినమైన ఆజ్ఞగా, కఠినమైన భారంగా మనుషుల మీద పెట్టేసి వాళ్ళని ఎంతో మానసికంగా హింసించేవారుగా ఉన్నారనమాట. దేవుని వాక్యము అంటేనే అది ఒక ఎంతో కఠినమైన ఆజ్ఞ అన్న భావంలోకి మానవులు వెళ్ళిపోయేలాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారనమాట. కానీ యేసుప్రభుల వారు నా ఆజ్ఞ నా ఆజ్ఞలు భారమైనవి కావు అన్నారనమాట. కాబట్టి ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఆయన దేవుని ఆజ్ఞలను సులువుగా చేశారు. దేవుని ఆజ్ఞలో ఉన్న లోతైన విషయాలను, లోతైన మర్మాలను ఆయన బలపరుస్తూ మనుషుల హృదయాలకు తృప్తిని, నెమ్మదిని ఇస్తున్నారనమాట. అందుకనే యేసయ్య మాట తీయనైనది అంటారు. ఆయన మాట తీయనైనది. ఆయన మాట విన్నప్పుడు హృదయాలు నెమ్మది పడతాయి, శాంతి పడతాయండి.
అందుకని ఎంతోమంది యేసయ్య మాటకు సేద తీరి మరి ఆయన్ని వెంబడించడం జరిగేదనమాట. ఈ పరిసయ్యులు శాస్త్రులు పెట్టేటువంటి ఆ బరువైన ఆజ్ఞల వల్ల, ఆ ఆచారాల వల్ల విసుగుపోయి వేజారిపోయి ఉన్నారు అక్కడ ప్రజలందరూ కూడా. యేసయ్య ఎప్పుడైతే దేవుని మాటలో ఉన్న లోతైన విషయాలను బయలుపరుస్తూ, ఇది దేవుని ప్రేమను తెలియపరుస్తూ మరి వాళ్ళందరికీ సువార్త ప్రకటించడం జరిగిందో, అప్పుడు దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, దేవుడు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు అని తెలుసుకుని అప్పుడు యేసయ్యను వెంబడించేవారు. ఇలా జనాలందరూ యేసయ్యను వెంబడించేస్తున్నారనేసి ఈ శాస్త్రులు, ఈ పరిసయ్యులు యేసయ్య మీద పగపట్టారనమాట. ఇంకా తర్వాత తర్వాత పాఠాలు ఇంకా లోతైన విషయాలు మనం తెలుసుకుందాము. మరి పాఠాలు వినండి, విని మరి ఈ యొక్క రెఫరెన్స్లు కూడా మీరు చదువుకోండి. చదివినప్పుడు లోతైన విషయాలు తెలుసుకోండి, గ్రహించుకోండి. దేవుని వాక్యంలో ఉన్న లోతైన విషయాలను తెలుసుకుని బలపడండి. సత్యం ఏమిటో తెలుసుకుని సత్య మార్గంలో నడుచుకోండి. దేవుడు ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.